హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి బెల్లంతో చేసిన సొరకాయ కూర అండి. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా చేశారా మీరు? ఇది ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం అండి ఈ కర్రీ. ఈ బెల్లంతో చేసిన సొరకాయ కూరని దేంట్లో వేసుకొని తింటే బాగుంటుందో కూడా చెప్తానండి. ముందు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ లేతగా ఉన్న ఓ చిన్నపాటి సొరకాయ తీసుకున్నాను. ఇలా పీల్ తీసేసి శుభ్రంగా కడిగి ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఈ సైజు పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేయాలండి. తాలింపు తాలింపు కాగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాం. తర్వాత చిన్న టీ స్పూన్ పసుపు వేసి చక్కగా అన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలండి. ముక్కకి పసుపు అంతా కూడా కూరలో కలిసిపోయేలా ఈ విధంగా కలుపుకుందాం. చూసారా, కలిసిపోయింది. మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. సొరకాయలో మనకి నీరు ఉంటుంది కదా, ఆవిరికే త్వరగా మగ్గిపోతుంది కూర. ఈ విధంగా ఒకసారి కలిసారా, ఒకసారి కలుపుకుందాం.
కలుపుకొని.
మూత పెట్టి మరలా ఉడికించుకోవాలండి. ముక్కలు బాగా ఉడకాలి మనకి. ఈ విధంగా కలిపేసి చక్కగా మూత పెట్టి ఉడికించేసుకుందాం. అన్నిటినీ రెండు నిమిషాలు ఉడికించుకుందామండి ఈ విధంగా. చూసారా, ఇక్కడ ఒక చిటికెడు సాల్ట్ అండి. సాల్ట్ ఎక్కువ వేయకూడదు, మనం బెల్లం వేసిన సొరకాయ కర్రీకి చాలా తక్కువ పడుతుంది. ఒక చిటికెడు సాల్ట్ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇక్కడ చూసారా, కూర కొంచెం దగ్గర పడింది. ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కూర మాడిపోకుండా సొరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా మనకు సరిపోతుందండి ఉడకటానికి. ముక్కలు ముక్కలు ఇలా సగం ఉడికిన తర్వాత బెల్లం తీసుకుందాం. బెల్లం ఇక్కడ కొలత ఏమి లేదండి, మనం సొరకాయ ముక్కలు తీసుకున్న దాన్ని బట్టి, మనం స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. బెల్లం అంతా కూడా చూడు చక్కగా కరిగిపోయింది. ఇలా ఉడకాలండి ముక్కలన్నీ కూడా. బెల్లం కరిగి వాటర్ వచ్చింది కదా, కూర అంతా కూడా కొంచెం దగ్గరికి అయ్యే వరకు మనం ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. చూసారా, మనకి చాలా వరకు ఉడికిపోయింది. ఇక్కడ ఒక చిటికెడు కారం అండి.
కారం కూడా ఎక్కువ వేసుకోకూడదు. సాల్ట్ అయినా కారమైనా ఒక చిటికెడు వేసుకోవాలి టేస్ట్ కోసం. మనం బెల్లం వేసి చేసాం కాబట్టి ఒక చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే కారం కూడా ఈ విధంగా వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవటం అండి. దీని కాంబినేషన్ ఎందులో బాగుంటుందో చెప్తున్నాను కదా, అట్టు అండి. బెల్లంతో చేసిన సొరకాయ కూర అట్టు కాంబినేషన్ చాలా బాగుంటుంది అసలు. ఇలా చేసుకొని.